Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల అధినేత ఉట్టూరి నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో శనివారం రోజున హుస్నాబాద్లోని తిరుమల గార్డెన్లో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టభద్రుల గలం బలం కోసం రాబోయే కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలలోని పట్టభద్రులు ఎమ్మెల్సీ అభ్యర్థిగా తాను పోటీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పట్టభద్రులు పాల్గొన్నారు.
లేకుండా పనులు అయ్యే విధంగా మన ముఖ్యమంత్రి గారు పనులు చేస్తున్నారు. కాబట్టి మరి పట్టభద్రులారా, ఉద్యోగులారా, తప్పకుండా ఇంకా విద్యావేత్తలు రాజకీయాల్లోకి వచ్చినట్లయితే మరి ఇంకా మేలు జరుగుతుంది. ఈ విద్యారంగానికి కావచ్చు, మరి యువతకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, తప్పకుండా ఇంకా లాభం జరుగుతుంది. మనం చాలా సందర్భాల్లో అనుకుంటాం మరి విద్యావేత్తలు రాజకీయాల్లోకి రావాలని చెప్పేసి, ఒక ప్రక్షాళన జరగాలని చెప్పేసి చాలా సందర్భాలు అనుకుంటాం. కాబట్టి మిత్రులారా, మరి తప్పకుండా ఒక విద్యావేత్తనైన నేను రాబోయే రోజుల్లో రాజకీయంగా మరి నిష్పక్షపాతంగా ఉంటానని చెప్పేసి, మరి ఎలాంటి ప్రభుత్వం నుంచి వచ్చే ఒక్క రూపాయిని కూడా నేను వాడను, అది పేద విద్యార్థులకి కేటాయిస్తానని చెప్తూ, మరి ఎలాంటి ఆర్భాటాలు అట్టహాసాలు లేకుండా ఒక సింప్లిసిటీగా రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తూ మా విద్యా సంస్థల్లో ఉన్న మా పిల్లలను, ఎంప్లాయీస్ కూడా అదే రకంగా మరి తెలంగాణ విద్యారంగంలో ఇంకా మనం ముందుకు వెళ్ళే విధంగా అటు విద్యా సంస్థలు ఇటు రాజకీయం రెండింటిని సమతుల్యంగా తీసుకెళ్తూ మరి అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజా సేవలో ఉంటానని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. మరి అంతేకాకుండా ఒక్క శాలరీ ఎమ్మెల్సీగా వచ్చేది కాదు, వచ్చే ఏ నిధి అయినా పర్లేదు, దాన్ని బడుగు బలహీన వర్గాలకి మరి నిరుద్యోగులకు ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి దాని ద్వారా మరి లైబ్రరీస్ని స్ట్రెంగ్తన్ చేయడం కావచ్చు, మరి స్టడీ సర్కిల్స్ని ఇంకా మనం బలోపేతం చేయడం కావచ్చు చేయాలి. ఇవాళ మనం చూసుకున్నట్లయితే ప్రతి జిల్లాలో కూడా నేను చూస్తున్నాను లైబ్రరీలో కిక్కిరిసిపోయే మరి ఇవాళ నిరుద్యోగులు చదువుకుంటున్నారు. లైబ్రరీస్ 100% ఉపయోగపడుతున్నాయి. కానీ ఇంకా కూడా అక్కడ ఈ లైబ్రరీస్ మనం ఏర్పాటు చేయాల్సి ఉన్నది. ఒక 50 పుస్తకాలు, 100 పుస్తకాలను కాకుండా మన ఇవాళ ఈ లైబ్రరీస్లో హండ్రెడ్స్ ఆఫ్ బిట్స్, తర్వాత ప్రాక్టీస్ చేసుకోవడానికి కూడా దానిలో అనుకూలంగా ఉంటుంది. 100% 24 అవర్స్ వైఫై అనేది కనెక్షన్ ఇస్తుండాలి. ప్రతి పండగ రోజు కూడా కనీసం హాఫ్ డే లైబ్రరీస్ ఓపెన్ చేయాలి. స్టడీ సర్కిల్ ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడున్న కొన్ని స్టడీ సర్కిళ్లను ఖచ్చితంగా ప్రతి జిల్లాలో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ స్టడీ సర్కిళ్ళు నిరంతరంగా కోచింగ్స్ ఇస్తూ అది ఉండాలి. అంటే ఏడాదికి 2 సార్లు, 3 సార్లు, 2 నెలలు, 3 నెలలు అని కాకుండా నాన్ స్టాప్గా కోచింగ్స్ ఇస్తూ స్టడీ సర్కిల్ నడవాలి. స్టడీ సర్కిల్ నిర్వహణలో కూడా అక్కడ మనం పర్మనెంట్ మరి కోచింగ్ ఇచ్చే ఎంప్లాయీస్ను కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఎంతనే ఉంది. సో ఈ విధంగా మరి నిరుద్యోగులకు నిజానికి స్టడీ సర్కిల్ల ద్వారా, లైబ్రరీల ద్వారా, మరి వాళ్ళకు ఉచిత కోచింగ్ల ద్వారా తప్పకుండా అవకాశాలు కల్పిస్తే రాబోయే రోజుల్లో వాళ్ళందరూ కూడా ఎక్కడో దగ్గర అబ్జర్వ్ అయిపోతుంటారనే మరి ఆ నమ్మకం కూడా మాకున్నది. కాబట్టి ప్రియమైన హుస్నాబాద్ వాసులారా, మరి ఎన్రోల్మెంట్ గురించి ఈరోజు మరి మీ ముందుకు అవేర్నెస్లో భాగంగా వచ్చి ఉన్నాం. మీరందరూ కూడా ముందు ఎన్రోల్ చేసుకోవాలని చేస్తున్నాం. ప్రతి పట్టభద్రుడు ఇది నా యొక్క కర్తవ్యం, నా యొక్క బాధ్యత అని తీసుకొని మరి ఎన్రోల్మెంట్ చేసుకోవాలి. ఎన్రోల్మెంట్ చేసుకోవడానికి ఫామ్ నంబర్ 18 అవైలబుల్గా ఉన్నాయి మా కార్యాలయంలో కూడా, మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. దీనికి మనం ఫామ్ ఫిల్అప్ చేసిన తర్వాత ఒక ఓటర్ ఐడి జిరాక్స్, తర్వాత Aadhaar card xerox, degree certificate xerox, ఈ 3 జిరాక్స్ కాపీలు జత చేసి ఒక కలర్ ఫోటోగ్రాఫ్ని అఫిక్స్ చేసినట్లయితే మనం ఆన్లైన్లో అప్లై చేయడం, అట్లాగే ఆఫ్లైన్ కాపీని కూడా మరి మనం ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేయడం, తద్వారా అన్నీ వెరిఫై చేసి వాళ్ళు యాక్సెప్ట్ రిజెక్ట్ అని చేస్తూ మరి యాక్సెప్ట్ చేస్తుంటారు. ఎవరైతే కరెక్ట్గా అన్ని సబ్మిట్ చేస్తుంటారో వాళ్ళకి ఓటర్షిప్ అనేది వస్తుంది. ఎలక్షన్స్ అనేది ఫిబ్రవరి లేదా మార్చిలో ఉండొచ్చు. ఇప్పుడే నేను ఎలక్షన్ గురించి లేదా ప్రాధాన్యత ఓటు గురించి నేను మాట్లాడట్లేదు, ఎందుకంటే ఇది సమయం కాదు. ఇది ఓన్లీ ఓటర్ అవేర్నెస్ కార్యక్రమం చేయడానికి మేము ఇక్కడ మీ ముందుకు వచ్చాం. ఎందుకు అవేర్నెస్ అవసరం అంటే చాలా మందికి తెలియదు. ఇది గ్రాడ్యుయేట్లు మా గురించే ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉంది, దీనికి మేము అర్హులం, ఖచ్చితంగా మేమంటూ ఒక లీడర్ని ఎన్నుకొని వారి ద్వారా మేము సమస్యలు పరిష్కరించుకోవాలి అన్న ఒక అది ఇవాళ చాలా మంది గ్రాడ్యుయేట్స్కి తెలియదు కాబట్టి దానిలో అవేర్నెస్ భాగంగా వచ్చాం. తర్వాత awareness.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.